Guntur చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానంలో శుక్రవారం ముదిరాజ్ల ఆత్మీయ సమావేశం అట్టహాసంగా జరిగింది. గూడూరు నాని ముదిరాజ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ఆత్మీయ సమావేశంలో నగరానికి చెందిన వైసీపీ అగ్రనాయకులు పాల్గొన్నారు. ముదిరాజ్లకి వైసీపీ ప్రభుత్వం అండగా ఉంటుందని, రానున్న ఎన్నికల్లో వైసీపీ విజయానికి ముదిరాజ్లు కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు.
ఒక చౌదరి గారి దగ్గరికో, ఒక రెడ్డి గారి దగ్గరికో అంటే ఇంకొక వ్యక్తి దగ్గర వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. ఇవన్నీ మీ
ప్రశాంతంగా కూర్చోండి.
అందరూ కూడా మీ స్థానంలో కూర్చోండి. మా గురువర్యులు
ఏర్పాటు చేసి అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి మీ ఆశీస్సులు ఇప్పించేందుకు మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు నానికి, అలాగే ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మా నారాయణ అన్నకు. మా నారాయణ అన్న ఏంటంటే వేదిక మీద వద్దు, మీ అందరు ఉన్నారు కదా, నేను ఇక్కడుండి మీకు ఆశీస్సులు ఇస్తానని మరి అక్కడే ఆశీనులయ్యారు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ముందుగా ఈ కార్యక్రమం కోసం మన మధ్యకు వచ్చి మరి వారి నిండు మద్దతుని అలాగే మరి ఆశీస్సులు ఇచ్చినటువంటి మన ఎమ్మెల్సీ అప్పిరెడ్డి అన్నకు, అలాగే ఎమ్మెల్సీ ఏసురత్నం గారికి, విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములందరికీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా నాని మాట్లాడాక, అప్పిరెడ్డి అన్న మాట్లాడాక, ఆ తర్వాత ఏసురత్నం అన్న వీళ్ళందరూ మాట్లాడాక పెద్దగా నాకు మాటలైతే ఏమీ లేవు. ఎందుకంటే చెప్పాల్సినవన్నీ కూడా వాళ్ళు చెప్పేశారు, మాట్లాడాల్సినవి కూడా మాట్లాడేశారు. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలని ఏ విధంగా హక్కును చేర్చుకుని ఈరోజు రాష్ట్రంలో బీసీలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్నారు. బీసీలకు ఒక పార్టీ ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని నిరూపించినటువంటి పార్టీ, నిరూపించినటువంటి నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని గర్వంగా చెప్పుకోగలుగుతాం. మిగతా రాష్ట్రాల్లోకి వెళ్ళి వారు మాట్లాడుతూ AndhraPradesh రాష్ట్రంలో ఏదైతే బీసీలకు ఒక ప్రయారిటీ ఇచ్చారో దాని గురించి చెప్తున్నప్పుడు మిగతా రాష్ట్రాల్లో అడిగేవారంట, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా బీసీనా? ఆ రాష్ట్రంలో ఎందుకు బీసీలకు అన్ని పదవులు ఇస్తున్నాడు, బీసీలకు అన్ని పథకాలు ఇస్తున్నాడు, బీసీల కోసం అంత డబ్బు ఖర్చు చేస్తున్నాడు, బీసీలకే మరి పూర్తి స్థాయిలో అన్ని అవకాశాలు ఇచ్చి అందలం ఎక్కిస్తున్నారని వారిని అడిగేవారట. ఆయన చెప్తా ఉంటాడు. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, మిగతా రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తున్నారు, ఆయన ఏమన్నా బీసీనా అని అడుగుతున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి, బీసీలకు జగన్ అని ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఎటువంటిది అని మీరందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది.
అందనటువంటి నియోజకవర్గం చిలకలూరిపేట నియోజకవర్గం. మరి అలాంటి ఒక నియోజకవర్గంలో మీ రజనమ్మకు మన జగనన్న అవకాశం ఇచ్చి ఆశీస్సులు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిండు ఆశీస్సులు ఇచ్చి మరి అక్కడ చిలకలూరిపేటలో ఎమ్మెల్యేగా గెలవడం అంటే అదొక చరిత్ర. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా మనం చూసుకున్న చిలకలూరిపేట నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ కూడా బీసీకి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు, రావేమో కూడా. ఇస్తే జగనన్నే ఇచ్చారు, మళ్ళా కూడా జగనన్నే ఇయ్యాలి, ఇంకెవరు ఆ ధైర్యం చేయరు, సాహసం అంతకన్నా చేయరు. మరి అలాంటి సాహసం చేసి మరి జగనన్న నిండు ఆశీస్సులు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులతో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అంతటితో ఆగకుండా జగనన్న కీలకమైనటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చి, అంతే కీలకమైనటువంటి విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఇచ్చి, అలాగే ఇంకా ఒక మెట్టు ముందుకు వెళ్తే అంతే కీలకమై ఒక సంచలనం, Guntur వెస్ట్ అంటేనే ఒక సంచలనం, మహామహులు ఉంటారు ఇక్కడ, హేమా హేమీలు ఉంటారు ఇక్కడ. ఇలాంటి ప్రాంతంలో మరి ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేగా నిలబడి ఇక్కడ ప్రాంత ప్రజలకి ప్రాతినిధ్యం వహించాలి, ఇక్కడ నుంచి పోటీ చేయని మరి చెప్పగానే ముఖ్యమంత్రి గారు మాటకు శిరసు వహించి ఈ రోజున ఇక్కడ మీ మధ్య నిలబడి మీ అందరి ఆశీస్సులతో మీ దీవెనలతో మరి ఇక్కడ మీ రజనమ్మ పోటీ చేస్తా ఉంది. కాబట్టి మీ అందరినీ ఒకటే అడుగుతా ఉన్నాను, ఉన్నతమైనటువంటి ఆశయాలతో ప్రజాసేవే లక్ష్యంగా రాజకీయాల్లోకి రావాలనేటువంటి ఆలోచనతో రావడం జరిగింది. ఇంతకుముందు బీసీ సంక్షేమ సంఘంలో పనిచేసి ఎంతోమంది బీసీలకు అన్ని విధాలుగా కూడా నా చేతనైనంత వరకు నేను అండగా ఉన్నటువంటి పరిస్థితులు మీ అందరికీ కూడా తెలుసు.
శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేయబోతున్నటువంటి శాసనసభ అభ్యర్థి సోదరిమణి రజనీ గారి విజయాన్ని, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కిలారి రోసి గారి విజయంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరటానికి రజనీ గారితో పాటు నేను కూడా మీ అందరి మధ్య కూడా వచ్చామన్న అంశాన్ని ముందుగా చెబుతూ, నాకంటే ముందు మాట్లాడినటువంటి నాని రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా మాట్లాడేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు ఈ రాష్ట్రానికి అనేది, రాష్ట్రానికి చేసినటువంటి కార్యక్రమాలన్నీ చెప్పడంతో పాటుగా బలహీన వర్గాలకి ఈ ప్రభుత్వం ఏ విధంగా అండగా ఉంది, బలహీన వర్గాలుగా 139 కులాలకు సంబంధించినటువంటి వారందరినీ కూడా 56 కార్పొరేషన్లుగా నిర్ణయించి నియమించి చైర్మన్గా నామినేటెడ్ చేసి చైర్మన్ గా నామినేటెడ్ చేయడమే కాకుండా రాష్ట్రంలో బహుశా ఇందాక నాని చెప్పినట్టుగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్నటువంటి రాష్ట్రాల్లో కూడా చెప్పని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని పేరు పెట్టి వర్గాలని తన వారుగా చెప్పుకున్నటువంటి ఏ నాయకుడు, ఏ కైక నాయకుడు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా కూడా మనం చూడం. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అన్న అంశాన్ని మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. బలహీన వర్గాల్లో పుట్టినటువంటి ప్రజానీకం పోటీ పడగలిగినటువంటి స్థితిలో పిల్లల్ని తయారు చేయాలనే ఆలోచనే అభివృద్ధికి సూచికగా మనం అందరం కూడా భావిస్తాం. అందుకే ఈ రాష్ట్రంలో భౌతికంగా మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఫీజు రియంబర్స్మెంట్ విధానం ద్వారా మనందరి గుండెల్లో కూడా స్థిరమైనటువంటి నాయకుడిగా చరిత్రలో ఉన్నంత మనం బతికినంత కాలం కూడా మన గుండెల్లో దేవుడై కొలువున్నటువంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి పేరు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుకు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న అంశాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు నిజంగా ఫీజు రియంబర్స్మెంట్ విధానం ప్రవేశపెట్టకపోతే ఇవాళ మీ కులాల్లో సంబంధించి పుట్టినటువంటి ఎంతమంది ఇంజనీర్లు చదువుకునేవాళ్ళు, ఎంతమంది డాక్టర్లు కూడా చదువుకునేవాళ్ళు, ఎంతమంది ఎంబీబీఎస్ లాంటి చదువులు చదువుకోగలిగినటువంటి పరిస్థితుల్లో సమాజంలో ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి నేను వాళ్ళు మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
గౌరవ మంత్రివర్యులు విడదల రజనీ గారు, అలానే ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు, మరొక ఎమ్మెల్సీ చంద్రగిరి ఏసురత్నం గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగినది. ఈ సభ యొక్క ఉద్దేశం AndhraPradesh రాష్ట్రంలో 139 కులాల్లో ముదిరాజులు కూడా ఉన్నారు. వాళ్ళకి 2019 నుంచి ఈ రోజు వరకు ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాల ద్వారా, డీబీటీ పథకాల ద్వారా, నాన్ డీబీటీ పథకాల ద్వారా వందల కోట్ల రూపాయలు మా ముదిరాజ్ కుటుంబ సభ్యుల అకౌంట్లోకి రావడం జరిగింది. అలాగే AndhraPradesh చరిత్రలో లేనటువంటి మేము ముదిరాజులు ఊహించినటువంటి కీలకమైన తన మంత్రివర్గంలో కీలకమైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని ఒక ముదిరాజ్ ముద్దు బిడ్డకి, అది మా ఇంటి ఆడబిడ్డ అయినటువంటి ఒక మహిళకి కేటాయించడం చాలా ఆనందంగా ఉంది. రాష్ట్ర ముదిరాజ్ యువసేన అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ప్రత్యక్ష ఎన్నికలలో 12 లక్షల మంది ముదిరాజులు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. వారందరికీ కూడా నేను విన్నవించుకుంటుంది, చేతులు జోడించి వేడుకుంటుంది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముదిరాజు కుటుంబ సభ్యులందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి వైపు నడిచాం. విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మనల్ని జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్లారు ముదిరాజుల్ని. అలాగే ఎవ్వరు గుర్తించకుండా ఉన్నటువంటి ఈ ముదిరాజుల్ని కీలకమైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఇచ్చారు. వెన్ను తట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన ముదిరాజుల్ని ప్రోత్సహించారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ముదిరాజు అనే కుటుంబ సభ్యుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి, Ycp పార్టీకి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలని చెప్పి, తర్వాత రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మరింతగా మనం రాజకీయంగా ముందుకెళ్తామని చెప్పి ముదిరాజు కుటుంబ సభ్యులందరికీ విన్నవించుకుంటున్నాను.